అస్సలాము అలైకుం. ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ముస్లిం మైనార్టీల తరఫున ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీ ముఖ్య ఉద్దేశం ఏమంటే, మార్చి రెండవ తేదీ నుంచి పవిత్ర రంజాన్ మాసము మొదలవుతుంది. ఈ నెల మొత్తము ముస్లింలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలుండి నిష్ఠతో ఈ రంజాన్ పండుగను జరుపుకుంటారు. కావున ముస్లింలు ఉండే ఏరియాలలో శానిటేషన్ను మెరుగుపరచమని మన కమిషనర్ గారిని కోరినాము. అంతేకాకుండా వీధి లైట్లు తెల్లవారుజామున నమాజులు పోతుంటారు కాబట్టి లైట్లు లేని చోట కొత్త లైట్లను ఏర్పాటు చేయమని కోరినాము. ఇంకొకటి వచ్చేసి ఈ నీళ్లు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మంచినీళ్లను వదలమని మేము చెప్పడం జరిగింది కమిషనర్ గారిను. అంతేకాకుండా ఈ ఉస్మాన్ మసీదు, మట్టి మసీదు ఏరియాల్లో కొత్తపల్లె కాలువ ఉన్నందున అక్కడ పందుల సంచారము ఎక్కువగా ఉంది. ఈ సంచ పందుల సంచారం వల్ల నమాజుకు పోయే పెద్దలకు చాలా ఇబ్బందిగా ఉంది. అదే కాకుండా అక్కడ కసువు పాయింట్ వేసిన ఉంది.
ఆ దానివల్ల పందులు వచ్చి అక్కడ వచ్చి జీవనం చేస్తున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. అది వచ్చి స్వయంగా పరిశీలించి రంజాన్కు కావాల్సిన పండగంతా తమరు స్వీ తమ స్వీయ పర్యవేక్షణలో శానిటేషన్ను పర్యవేక్షించాల్సిందిగా కోరుతూ రంజాన్ మాసం మొత్తము కొంచెము నీట్గా చేయవలసిందిగా కమిషనర్ గారిని కోరడం అయింది.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. శ్రీ కారంజ నరసింహ colony. Phone number eight one two double one five double three eight three.